బాగా అందరూ
ఇలా ఖాళీగా ఇటు ఇటు చూడండి కెమెరాలో.
నేను పడినా.
ఖాళీ ఉంటే బోర్డు ఇంకా బోర్డు.
ఎదనండి ఎదనండి.
అమ్మా, పెరిగిందా పెన్షన్? హ్యాపీయా?
చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇస్తున్నారు.
కొండి.
అమ్మ ఆ పక్క
అమ్మా, ఇదివరకు ఎంత ఇచ్చారు, ఇప్పుడు ఎంత ఇస్తున్నారు? ఇప్పుడు ఓకే, హ్యాపీనా?
హ్యాపీగా చంద్రబాబు నాయుడు నాయకత్వం.
ఈ 4000లో
40% జరగాలి. ఏం పేరు? అయ్యప్ప బాగున్నావా? ఓకే,
జై చంద్రబాబు.
అయ్యప్ప. ఇంకోటి ఉంది కదా, కాదు ఇంకోటి ఉంది, అది ఇచ్చేయండి, రామకృష్ణ గారికి ఇచ్చేయండి. ఇంకోటి ఉంది.
ఓకే అండి, ఓకే.
ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండో నెల పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి తణుకు నియోజకవర్గానికి చేసినటువంటి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, ఉండి మాజీ శాసనసభ్యులు శ్రీ రామరాజు గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈరోజు పెన్షన్ని ప్రతి ఇంటికి కూడా తీసుకువెళ్ళి పెంచినటువంటి పెన్షన్ 4000 రూపాయలు కానీ, అదేవిధంగా దివ్యాంగులకి 15,000 రూపాయల వరకు కూడా పెన్షన్ అందించడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తూ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ కూటమి వచ్చిన తర్వాత వారందరి జీవితాల్లోనూ కూడా కొత్త వెలుగులు వచ్చాయని వారందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. గతంలో అవహేళన చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. మేము 2000 నుంచి 3000 పెంచడానికి 5 సంవత్సరాలు పట్టింది మాకు. చంద్రబాబు నాయుడు గారు మళ్ళా 4000 అంటున్నాడు, పెన్షన్ ఏ విధంగా ఇస్తారని చెప్పేసి. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏప్రిల్ నుంచే దీన్ని అమలు చేసి ఈరోజు ప్రతి నెల కూడా 4000 రూపాయలు 1వ తేదీనే అందించడం జరుగుతుంది. ఈరోజు తణుకు నియోజకవర్గంలో దాదాపు 36,614 పెన్షన్ని 15,46,11,000 రూపాయలతో అందరికీ కూడా అందించడం జరుగుతుంది. ఈ లబ్ధిదారులు అందరి ఇళ్ళకి వెళ్ళి ప్రతి ఒక్కరి ఇళ్ళకి కూడా అధికారులతో పాటు తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులందరూ కూడా కలిసి వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళి పెన్షన్ని 1వ తేదీనే 96% పూర్తి చేసి అందించడం జరుగుతుంది. 2వ తేదీలోపు మిగిలిన 4% కూడా పూర్తి చేసి 100% పెన్షన్ని 2 రోజుల్లో పూర్తి చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఒక పారదర్శకంగా ప్రభుత్వం అందరికీ కూడా అర్హులైన వారి అందరికీ కూడా అందించడం జరుగుతుంది. అదేవిధంగా చాలామందికి ఇంకా అర్హులైన వారికి గత ప్రభుత్వంలో అన్యాయం చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. వారికి కూడా రాబోయే రోజుల్లో అర్హులైనటువంటి పేదలందరికీ కూడా పెన్షన్దారులు, లబ్ధిదారు పెన్షన్లు అర్హత ఉన్న వారి అందరికీ కూడా అందించడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు 250 రూపాయలు తెలుగుదేశం ప్రభుత్వం ప్రవేశపెట్టినప్పుడు 200 రూపాయలతో ప్రవేశపెట్టినటువంటి పెన్షన్ని తర్వాత 1000 రూపాయలు చేసిన తెలుగుదేశం పార్టీలోనే చేశారు. తర్వాత 2000 రూపాయలు చంద్రబాబు నాయుడు గారు చేశారు. 3000 రూపాయలు హామీ ఇచ్చారు. ఆ రోజు 3000 రూపాయలు కూడా అమలు చేస్తామన్నారు. ఈరోజు 4000 రూపాయల వరకు పెన్షన్ పెంచారంటే అది తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఘనతని, చంద్రబాబు నాయుడు గారి యొక్క పేదల పట్ల ఉన్నటువంటి ఆయనకు ఉన్నటువంటి నిబద్ధత అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ ప్రభుత్వం పేదల పక్షాన్ని నిలబడి పేద సంక్షేమం, అభివృద్ధిని కూడా సమపాలనలో తీసుకెళ్లి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడంతో పాటుగా ప్రజల జీవన ప్రమాణాలు మెరుగయ్యే విధంగా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తామని ఈ సందర్భంగా.